First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చేతగాక చేవలేక ఈ ప్రభుత్వం మీద మాట్లాడినప్పుడల్లా ఏదో ఒకటి చర్చకు తీసుకొస్తాడు. ముఖ్యంగా ఆ అంశాన్ని డైవర్షన్ చేయడానికి, చెప్పిన అంశాన్ని డైవర్షన్ చేయడానికి మళ్ళా నోటీసులని, సిట్ అని, లేకపోతే ఇంకోటి ఫార్ములా ఈ కార్ రేసు లాంటివి, ఇట్లాంటి అన్నింటినీ కూడా ముందర పెట్టి మొత్తం డైవర్షన్, అన్ని పత్రికల్లో బ్యానర్ ఐటమ్స్, అన్ని న్యూస్ ఛానల్లో ఇదే చర్చ, ఇదే బ్రేకింగ్ న్యూస్ పెట్టే విధంగా వారి యొక్క గైడ్ లైన్స్ ఉంటాయి. దాని ప్రకారమే ఇప్పుడంతా నడుస్తూ ఉన్నది. ఇలా మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అయ్యా నువ్వు రాష్ట్రం వచ్చిన కాంచెలు చెప్తున్నదే కదా, కొత్తగా చెప్పేది ఏమున్నది? ఫోన్ ట్యాపింగ్లో నువ్వు ఏం ఛేదించినావు? అసలు ఫోన్ ట్యాపింగ్లో ఛేదించి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా? ఈ దేశంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి కదా, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు అవసరాలను బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. వాళ్ళని సూటిగా అడుగుతా ఉన్నా, నీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తలేదా ఫోన్ ట్యాపింగ్? నీ మంత్రుల ఫోన్ ట్యాపింగ్ నువ్వు చేస్తలేవా? చెప్తావా నువ్వు బయటకు చెప్తావా? అనేక సందర్భాల్లో మీ మంత్రి రాజగోపాల్ అంటే ఫోన్ బల కొట్టుకున్నాడు కదా. ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది ఈ ప్రభుత్వానికి. నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేసినా, ఇంకో కేసులు పెట్టినా, ఇంకా సిట్టులు వేసుకున్నా, ఇంకా దర్యాప్తులు చేపట్టినా దేనికి జంకకుండా ధైర్యంగా ఎదుర్కొనే సత్తా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాకుంది. ముఖ్యంగా మా నాయకుడు కేసీఆర్ గారు, అదేవిధంగా మా నాయకుడు కేటీఆర్ గారు, హరీష్ రావు అనేక తెలంగాణ ఉద్యమ సమయంలో అనేక కేసులు నమోదు చేస్తే జైలుకు పోయిన చరిత్ర ఉన్న పార్టీ ఇది. సో ఇట్లాంటి పిట్ట బెదిరింపులకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు భయపడరు. అది ముందుగా తెలుసుకొని ప్రవర్తిస్తే బాగుంటుంది.
సార్, ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే కృష్ణా జలాలు ఉన్నాయో, కృష్ణా జలాలకు సంబంధించి అప్పుడున్న ప్రభుత్వం చాలా నిర్వీర్యం చేసింది కృష్ణా జలాలకు సంబంధించింది. మా ప్రభుత్వంలో మేము ఇంత ప్రయత్నం చేస్తున్నాం, మా పైన అసత్య ప్రచారాలు చేస్తుంది ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది.
ఇప్పుడు కృష్ణా జలాలు కానీ గోదావరి జలాలు కానీ వాటి విషయంలో బీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసిందని చెప్తే తెలంగాణ ప్రజలు నమ్మరు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం నడిచిందే నీళ్ల మీద. నీళ్ల మీద నిప్పులు చెరిగిండు ఆనాటి ఉద్యమ నేత, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. సో కృష్ణా జలాలకు ఆంధ్రప్రదేశ్కు వంత పాడుతున్నది, కృష్ణా జలాలను అర్పిస్తున్నది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అనేది స్పష్టంగా చెప్పిండు మా నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ మీరంటా ఉన్నారు కదా, మీరు అసలు మీ దగ్గర వాటి మీద చర్చించే దమ్మున్నదా? ఇలా మా నాయకులు అడుగుతా ఉన్నారు కదా, రేపు నువ్వు అసెంబ్లీ పెడతానంటున్నావు కదా, ఎస్ అసెంబ్లీలో పీపీటీ పెట్టు, మాకు కూడా అవకాశం ఈ పీపీటీకి, మేము కూడా జరిగిన వాస్తవాలు చెప్తాము, మీరు వాస్తవాలు చెప్పండి, వాస్తవం ఏందో ప్రజలు తెలుస్తారు కదా.
ఇవాళ కృష్ణా జిల్లాలో ఒకటే పట్టుకున్నాడు, పాడిందే పాడరా పాస్వాన్ల దాసు అన్నట్టు 299కి మీరు ఒప్పుకొని వచ్చిర్రు, 512 ఏపీకి 299 తెలంగాణకు ఒప్పుకొని వచ్చిర్రు. అయ్యా, వాటిని ఒప్పుకొని అన్యాయం చేసిందే నాటి కాంగ్రెసు, మీ పార్టీ. అది వాస్తవాలు మరుగున పడిపోవు కదా. 2013లో అసెంబ్లీలో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే తాత్కాలిక ఒప్పందము, అడక్ ఒప్పందంగా ఆనాడు ఉన్న పరిశ్రమలు అంటే ఇక్కడ ప్రాజెక్టులు కట్టకపోవడం వల్ల, ఆనాటి మీ పాలకులు ఇక్కడ కట్టకపోవడం వల్ల అప్పుడున్న పరిస్థితిలో తాత్కాలిక ఒప్పందం ప్రకారం చేసుకున్నదని అనేక సార్లు చెప్పినాం కదా. ఎప్పటికీ ఇలా మీరే ద్రోహం చేసిండ్రు కృష్ణా జిల్లాలో. ఎక్కడ కృష్ణా జిల్లాలో కానీ గోదావరి జిల్లాలో కానీ ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కొట్లాడింది మా నాయకుడు కేసీఆర్ గారు, నాడైనా నేడైనా. ఇలా మా నాయకుడు మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడంటే ఇలా శాశ్వత కార్యక్రమాలు అంటే ఈ తెలంగాణకు ఇబ్బందికరమైన పరిస్థితులు దాపురించినప్పుడే వారు బయటకు వచ్చే సందర్భం. సో కాబట్టి మీ చిన్న చిన్న అంశాలు ఎప్పుడు కూడా కేసీఆర్ గారు మాట్లాడలే. మా నాయకత్వం కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు కదా, ఈ అంశాలు వాళ్ళకి సరిపోతాయి అనుకున్నాడు. కానీ అయినా కూడా మీరు ఒక పక్క 90 టీఎంసీలు రావాల్సిన కృష్ణా జలాలకు సంబంధించి మీరు 45 టీఎంసీలు సారని చెప్పిన నువ్వు రాసిన లెటర్ చూపించిండు కదా మా నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి 45 టీఎంసీలు చాలని. అదే మీకు అవగాహన లేదు, మీకు బేసిన్లు తెలియదు, బేసిక్ తెలియదు తెలంగాణ ప్రాంతం గురించి. అనేక సందర్భాలలో ఈ ముఖ్యమంత్రి గారే కదా వాళ్ళు పీపీటీ పెట్టినప్పుడు ఏ బేసిన్ ఎక్కడున్నది, గోదావరి బేసిన్ ఎక్కడున్నది, ఈ బేసిన్ ఎక్కడున్నది అని అనేక సందర్భాలు రేవంత్ రెడ్డి గారే అడిగారు కదా. నిన్నగాక మొన్న ఈ నీళ్ళ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు కదా, నేను ఇంకా కొద్దిగా ప్రిపేర్ కాలేదు, ప్రిపేర్ అయ్యి మళ్ళీ తెలియదు రేపు వస్తా అని చెప్పిండు. అంటే నీకు సబ్జెక్టు తెలియదని చాలా స్పష్టంగా తేలిపోయింది కదా. నీళ్ళ గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇవాళ అనేక సందర్భాలలో తెలంగాణ ప్రాజెక్టులకు సంబంధించి అడ్డుకోవడానికి ఎప్పుడెప్పుడు ఎన్ని లెటర్లు రాసిండని చెప్పి మేము స్పష్టంగా బయటపెట్టినాం. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆ చంద్రబాబు నాయుడు చెప్పు చేతుల్లో ఉండే రేవంత్ రెడ్డి గారు నీళ్ల విషయంలో దోబూచులాట ఆడుతూ ఉన్నాడు. ఎంతసేపు మేము మాట్లాడితే మళ్ళీ కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో తీసుకున్న నినాదాన్ని తీసుకొని మళ్ళీ ముందుకెళ్తూ ఉన్నాడు. ఆయన పార్టీ పెరగడం కోసమో లేకపోతే ఆయన శరీరం తగ్గినప్పుడల్లా ఇట్లాంటివి పడతాయని ఇట్లాంటి చేతగాని మాటలు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. నిజంగా తెలంగాణ ప్రాంతం పట్ల, తెలంగాణ ప్రాంత సమస్యల పట్ల మీకు ఏమాత్రం అవగాహన ఉందో ఆ మాట మాట్లాడరు. ఎందుకంటే మీకు తెలంగాణ అస్తిత్వం గురించి అవసరం లేదు కదా, తెలంగాణ పోరాటాల గురించి మీకు తెలియదు కదా.
తెలంగాణ అస్తిత్వాన్ని అణు అణు కాపాడేది ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. నాడు జయశంకర్ గారు చెప్పినప్పుడు స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అని నాడు జయశంకర్ గారు చెప్పిండు. అట్లనే ఇలా తెలంగాణ రాష్ట్రానికి స్వీయ రాజకీయ అస్తిత్వము బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. బీఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు కాపాడగలుగుతుంది. ఇంకా ఏ రాజకీయ పార్టీ కాపాడలేదనేది స్పష్టంగా తేలుతా ఉన్న లెక్కలు ఉన్నాయి కదా. వాటి మీద చర్చకి ఎక్కడికైనా సిద్ధమని మా పార్టీ నాయకులు చెప్పారు. ఇలా మేము ఒక కార్యకర్తగా మేము కూడా చెప్తా ఉన్నాం కదా, మాకు కొంత అవగాహన ఉన్నది. మమ్మల్ని ట్రైన్ చేసిండు నాడు కేసీఆర్ గారు నీళ్ళ విషయంలో, ఉద్యోగాల విషయంలో, ఈ ప్రాంత దోపిడీ విషయంలో మాకు అవగాహన ఉన్నది. మేము కూడా చర్చకు సిద్ధంగా ఉన్నాం ఎక్కడికంటే అక్కడికి. కాబట్టి ఇట్లాంటి మీరు అసెంబ్లీ సమావేశాలు పెడతా ఉన్నారు కదా, మాట్లాడండి. 2 రోజులు 3 రోజులు కాదు, 15 రోజులు పెట్టండి. వీటి మీద, గోదావరి జిల్లాల మీద పెట్టండి, కృష్ణా జిల్లాల మీద పెట్టండి. ఎస్, దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నది మా పార్టీ నాయకత్వం. కాబట్టి ఇట్లాంటి డైవర్షన్ డ్రామాలు ఆడుతూ కేసులు పెడుతూ కృష్ణా జలాల విషయం వచ్చేవరకే నీకు మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ గుర్తొచ్చిందా? గోదావరి జిల్లాలు వచ్చే వరకే నీకు మళ్ళీ ఫార్ములా ఈ కార్ రేస్ గుర్తొస్తుందా? నీకు చేతనైతే లేదు, నీకు స్పష్టంగా తెలిపింది. పార్టీ గుర్తులు లేని సర్పంచ్ ఎన్నికల్లోనే నీ యొక్క వైఫల్యం స్పష్టంగా కనిపించింది. ఇంకా నువ్వు అది చేతగాకనే కదా మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందుకు పోతలేవు, ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ. ఇవన్నీ తెలంగాణ ప్రజలకు అర్థమవుతలేదా? అరే, ఒక యూరియా బత్త అయ్యని చేతగాని ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం మీ ప్రభుత్వము. ఇవాళ మళ్ళీ యూరియా గుస దానికి కూడా ఒక యాప్ పెట్టి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడం తప్పితే రైతాంగం సమస్యల పట్ల నిన్న ఐఏఎస్ ఆఫీసర్లు, అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్లతోటి మీటింగ్ పెడితే మీరు పట్టించుకుంటలేరు, మీ వైఫల్యం, మీకు మీకు కొట్లాటలు అవుతున్నాయని నిన్న మాట్లాడే మాటలు అన్నీ బయటకు లీక్ అయినాయి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర. సో నీ చేతకానితనం స్పష్టంగా తేలిపోతుంది. పాలన వైఫల్యం స్పష్టంగా ప్రజల ముందు ఉన్నది 2 సంవత్సరాలలో. ఇక నీతోటి కాదు, నీతోటి అయితలేదని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి వారు ఒక్కొక్కటిగా ఆలోచన చేసి వారికి అవకాశం వచ్చినప్పుడు ఓట్ల రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. ఇది తెలుసుకొని మసులుకుంటే బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వానికి హితవు పలుకుతున్నా.